ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మారుతి స్విఫ్ట్ జెడ్డీఐ విజయవాడ నుంచి అయితే ఒక కస్టమర్ అయితే వచ్చి తీసుకెళ్ళారు. కండిషన్ ని బట్టి అనేది ధర అనేది ఉంటుంది. మంచి కార్ దొరకాలని నేను కూడా మనస్ఫూర్తిగా కా- కోరుకుంటున్నాను. కనుక సెల్లర్ నుంచి కానీ బయ్యర్ నుంచి కానీ మనం ఎలాంటి కమిషన్స్ అయితే తీసుకోము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Praveen Kumar. Welcome back to our channel. Friends, ఈరోజు మరో మంచి కారుతో తక్కువ బడ్జెట్లో అయితే ఒక మంచి Swift diesel engine car top end అయితే తీసుకురావడం జరిగింది. ఓ సో ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నిన్న ఒక ఇన్నోవా క్రిస్టా అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ, నిన్న నైట్ అయితే అప్లోడ్ చేసినాం. Early morning six o'clock అయితే కస్టమర్ వచ్చి డెలివరీ తీసుకోవడం జరిగింది. నిజంగా ఇంత ఫాస్ట్ రెస్పాన్స్ రావడం అయితే మన ఛానల్ ద్వారా అయితే ఇది మొదటిసారి. ఆ, అది వచ్చేసి ఆంధ్ర ఇన్నోవా క్రిస్టా, ఆంధ్ర వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది అని చెప్పి పెట్టిన. విజయవాడ నుంచి అయితే ఒక కస్టమర్ అయితే వచ్చి తీసుకెళ్ళారు. సో నిజంగా చాలా సంతోషం అదైతే. సో ఈ వెహికల్ వచ్చేసి Maruti Swift Z D I top end diesel engine vehicle. ఈ వెహికల్ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఆ, ఇంకెవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కార్లు అయితే మంచి మంచి బడ్జెట్లో అయితే తీసుకురావడం జరిగింది. కండిషన్ని బట్టి అనేది ధర అనేది ఉంటుంది. సో నేను చెప్పే ప్రైజెస్ కూడా మీకు ఒకవేళ ఎక్కువ అనిపిస్తే కనుక మీరు వెళ్ళి లైవ్లో వెహికల్ని చూసిన తర్వాత మీరు ఇచ్చే ఆఫర్ మీరు ఇచ్చేయండి. ఆ, వస్తే వస్తే, లేకపోతే లేదు. అడగడంలో అయితే తప్పు అయితే అస్సలే లేదు. సో మీరు అడుగుతున్నారు అని చెప్పి వాళ్ళు అమ్మే వాళ్ళు అమ్మడం బంద్ చేయరు. సో మీరు అడగడం అడగండి, వస్తే వస్తుంది. అట్లనే మీకు మంచి కార్ దొరకాలని నేను కూడా మనస్ఫూర్తిగా కా- కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, మీరు కూడా మీ పాత వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే కనుక, సెకండ్ హ్యాండ్ కార్స్ అమ్మాలనుకుంటే కనుక, మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి అయితే మీ కార్ ఇమేజెస్ కానీ వీడియో కానీ మనకి వాట్సాప్ అయితే చేయండి. ఈ విధంగా అప్లోడ్ అయితే చేస్తాము ఎడిట్ చేసి. ఆ, ఇట్లా మన ఛానల్ ద్వారా మీ కార్ కనుక అమ్ముడు పోయింది అంటే కనుక సెల్లర్ నుంచి కానీ బయ్యర్ నుంచి కానీ మనం ఎలాంటి కమిషన్స్ అయితే తీసుకోము. జస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మీరు మాకు ఇచ్చే కమిషన్ కంటే చాలా వాల్యుబుల్ అది. ఆ, ఎందుకంటే దానివల్ల మేము చాలా మోటివేట్గా ఫీల్ అయిపోతాము. ఇంకా ముందు ముందు మంచి మంచి కార్లు అయితే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాము. ఎందుకంటే మనకు సబ్స్క్రైబర్ కౌంట్ అనేది ఎంత పెరిగితే అంత హ్యాపీగా ఉత్సాహంగా అయితే పనిచేస్తాం. అది మీకు కూడా తెలిసే ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Swift Z D I base four diesel engine vehicle, top end, manual transmission, two thousand twelve manufacturing, two thousand twelve registration vehicle. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే యాక్చువల్గా ఏంటంటే ఇది మహారాష్ట్ర వెహికల్, ఇది ఎంహెచ్ వెహికల్. ఎంహెచ్ నుంచి మన తెలంగాణకి అయితే మైగ్రేట్ అయింది. తెలంగాణ రోడ్ ట్యాక్స్ కూడా పే చేయడం జరిగిపోయింది ఆల్రెడీ. ఏంటంటే ఆ, ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ అయితే సింగిల్ ఓనర్. మీకు ఎవరికైనా ఈ కార్ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, డై- డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి. దీనికి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. టైర్ కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. ఈ వెహికల్ ఇప్పటివరకు ఒక లక్ష పదివేల కిలోమీటర్లు అయితే తిరిగిందని ఓనర్ అయితే చెప్తున్నారు.
వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. అట్లనే ఈ వెహికల్ ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అట్లనే స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. ఈ వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్ అని ఓనర్ అయితే చెప్తున్నారు. ఈ వెహికల్ ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే ఇంకేమైనా తగ్గుతుంది. వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అట్లనే ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే మనకైతే వీడియోలో అయితే కనిపించట్లేదు. మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసుకోండి. మీరు ఏదైనా మెకానిక్ని కూడా తీసుకెళ్ళి చెక్ చేసుకుంటే చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. టెస్ట్ డ్రైవ్ వేసిన తర్వాతనే ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ సబ్స్క్రైబ్.